సార్, ఓలా ఉబర్ కోసం మీరు ఇప్పుడు వారం రోజుల కింద చర్చలు జరిపారు కాబట్టి ఈ రోజుకి ఓలా ఉబర్ అప్డేట్ ఇస్తామన్నారు కదా, ఏమైనా చెప్పారా అండి Dtc గారు?
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరాములు, వైజాగ్ క్యాబ్ ప్రధాన కార్యదర్శిని. గత శనివారం Dtc గారి హయాంలో ఓలా ఉబర్ ర్యాపిడో వాళ్ళు చర్చలు పిలిచారు. ఆ రోజు వాళ్ళు వన్ వీక్లో ఈ పాసు రాడార్ ట్రిప్లు అనేది తీసివేస్తామని చెప్పేసి, మిగతా పాయింట్లు కూడా పిన్ టు పిన్ అప్డేట్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు. అదేం జరిగింది అనేది కూడా ఈరోజు శనివారం ఏడు రోజులు అయింది కాబట్టి వచ్చి కనుక్కోవడానికి వచ్చాం. Dtc గారు మా ఎదురుగే ఓలా ఉబర్ ర్యాపిడో యాజమాన్యాలకి ఫోన్లు చేసి మాట్లాడారు. అయితే సోమవారం మధ్యాహ్నం కల్లా పాస్ కానీ రీఛార్జ్ ప్లాన్ కానీ లేదా ఈ రాడార్ ట్రిప్లు కానీ తీసివేస్తామని చెప్పేసి ముగ్గురు యాజమాన్యాలకు కూడా ఫోన్లు చేస్తే అదే సమాధానం వచ్చింది. Dtc గారు సోమవారం మాకన్నా ఏదనేది అప్డేట్ ఇవ్వండి, సోమవారం మధ్యాహ్నం లోపల ఇది తీసివేయాలని చెప్పేసి పక్కా వార్నింగ్తో చెప్పారు. మేము ముగ్గురు యాజమాన్యాలకు కూడా, మనకు కూడా అదే చెప్పారు. సోమవారం కల్లా ఈ రెండు అన్నీ అది అప్డేట్ అవుద్ది. ఇక పేర్సు లోకల్ ఏమైనా హెల్ప్ డెస్క్ కానీ మిగతా అంశాల మీద ఇట్లన్నిటి మీద వచ్చి వాళ్ళు మాట్లాడతారు. దానికి రెండు రోజులు అవ్వచ్చు, మూడు రోజులు అవ్వచ్చు, వాళ్ళకి మీకు యాజమాన్యంకి మీకు మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుద్ది. ఈ రెండు తీసిన వెంటనే మేము కూడా కలెక్టర్ గారికి ఇది అప్డేట్ ఇవ్వడం కూడా జరుగుద్ది అని చెప్పేసి కూడా Dtc గారు చెప్పారు. సోమవారం మధ్యాహ్నం కల్లా ఓలా ఉబర్ ర్యాపిడో రాడార్ ట్రిప్లు కానీ పాస్ అనే ఆప్షన్ కానీ తీసివేస్తామని చెప్పేసి Dtc గారు మనకి అప్డేట్ అనేది ఇప్పుడు ఇవ్వడం అనేది జరిగింది. ఇది విషయం అండి.